ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పారాయణం. విష్ణువు బ్రహ్మరుద్రాదులకు చేసిన హితబోధ. పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేనే గొప్ప అని వారు వాదులాడుకోసాగారు. నేను సర్వేశ్వరుడను, సమస్త పద్నాలుగు లోకాలకు అధిపతిని నేనే, నేనే సర్వలోకాధిపతిని అని శివుడన్నాడు. కాదు మహేష, ఈ పద్నాలుగు లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను, కావున నేనే గొప్ప అన్నాడు బ్రహ్మదేవుడు. వాద ప్రతివాదములు తర్క మీమాంసాలతో వెయ్యేళ్లు తగవులాడుకున్నారు. ఇద్దరు వాగ్వివాదంలో మునిగిపోయారేమో, సృష్టి కార్యమంతా స్తంభించిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరూ ఆ విరాట్ రూపమును తిలకించి నిశ్చేష్టులయ్యారు. ఎందుకంటే ఆ విరాట్ రూపములోనే సమస్త లోకాలు ఇమిడి ఉన్నాయి. సప్త సముద్రాలు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఆ విరాట్ రూపుని ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ విరాట్ స్వరూపునికి ఆద్యంతములు లేవు. సర్వత్రా తానే ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాది దేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుణ్ణి కీర్తి కీర్తిస్తూ కనపడుతున్నాయి. నదులు, నదీనదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, మిట్టలు, ప్రకృతి, జలపాతములు సమస్తము కనపడుతోంది. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయి. కోటి సూర్యకాంతుల వెలుగులలో ప్రకాశింపబడుతున్నాడు. సామాన్యులకు సా సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపునికి మొదలెక్కడో చివరెక్కడో తెలియటం లేదు. ఆ విరాట్ స్వరూపిని ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్నవారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములను ఎవరు ముందుగా తెలుసుకొని వస్తారో వారే గొప్ప అని ఒక ఒప్పందానికి వచ్చారు. బ్రహ్మ ఈశ్వరుడు వెంటనే బయలుదేరారు.
అలా బయలుదేరిన వారు వెయ్యేళ్లు తిరిగి తిరిగి ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములను కనుగొనలేక విసిగి వేసారి తిరిగి యథాస్థానానికి వచ్చి ఈ విధంగా ఆలోచించసాగారు. ఆహా, ఏమిది? బ్రహ్మ ఈశ్వరులమైన మేము వేయేండ్లు తిరిగి తిరిగి అయినా ఈ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనగల కనుగొనలేకపోతిమే అంటే మనము అధికులము కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన వాడు అయిన ఆ శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట. సృష్టి స్థితి లయకారకుడతడే, అతడే సర్వాంతర్యామి, జగముల నేలే జగదాధారుడే. పంచభూతాలు, సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. మనకంటే కూడా సర్వాధికుడు అతడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వము అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణములమే అని నిర్ణయించుకున్న వారే శ్రీ మహావిష్ణువుని స్తోత్రించగా ఆ విరాట్ స్వరూపుడగు విష్ణుమూర్తి విరాట్ రూపమును వదిలి యథారూపమునకు వచ్చి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్న విషయము తెలుసుకుని మీకు జ్ఞానోపదేశం కలగజేయడానికే ఈ విరాట్ రూపాన్ని ప్రదర్శించాను. నా విరాట్ రూపము యొక్క ఆది మధ్యాంతములను తెలుసుకొనలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపుచేశారు. ఈ సమస్తమునకు సర్వమును నేనే. మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలుపుతాను, వినండి. సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి. వీటినే త్రిగుణములు అంటారు. అవి సత్వ రజోస్తమో గుణములు. మీరు రజోగుణము తమోగుణములు కలవారు. ఎవరైతే సత్వ రజస్తమో గుణములు కలిగి ఉందురో వారే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి, స్థితి, లయ రూపములు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమును పొందించువానిగా ఈశ్వరుని అధిపతులుగా చేసితిని. కావుననే వీరిని త్రిమూర్తులు అందురు. త్రిమూర్తులనేవారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యము కొరకు త్రిగుణాత్మక స్వరూపులమైనాము. కావున మీరు వేరు నేను వేరు అనేదేమీ లేదిక్కడ, అంతా ఏకత్వ స్వరూపమే. కాబట్టి మీకు పూజలు చేసినా నాకు పూజలు చేసినా మన ముగ్గురిలో ఎవరికి పూజలు చేసినా మన ఏకాత్మ స్వరూపునికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. మీ రజో తమో గుణములు ప్రభావముచే మీరిట్లు ప్రవర్తించిరి. శాంతమునొంది చరింపుడు అన్నాడు.
బ్రహ్మదేవ, నీవు ఎక్కడ నుండి ఉద్భవించినావు? నా నాభి కమలము నుండే కదా. కావున నీకును నాకును భేదమున్నదా? లేదు అన్నాడు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడగవగు నీ గొప్పతనమును తెలియగోరి నారదుడు ఒకనాడు నీ మాహాత్మ్యమును గురించి తెలుపమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించి తిని. నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకాలకు విస్తరింపచేశాడు. ఓ సాంబశివ, నీవు నిర్వికార నిరాకల్పుడవు, శక్తిరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే. భోళాశంకరుడవైన నీవే ఇంత పంతము పట్టదగునా? నేనే నీవు, నీవే నేను, అందులకే శివకేశవులని భక్తులు భజింతురే, పూజింతురే. నిత్య సత్య స్వరూపుడవు, నిత్యానంద రూపుడవు, నిత్య ధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడు, నీవు కూడా నాతో మీరు కూడా నాతో సమానులే అంటూ హితబోధ చేశాడు. ఈ విధముగా బ్రహ్మకు ఈశ్వరునికి జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపించి వేశాడు. కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడగు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులు అగుటయే కాక స్వర్గార్హతను పొంది సుఖించగలరు. ఇంతటితో మాఘపురాణం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.